Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయ పార్టీ పెట్టుకోవచ్చు అనేది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. ఏమో ఇది మరి ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు, కానీ ఈ హక్కును మాత్రం చాలామంది విచ్చలవిడిగా వాడుకున్నారు. పేరుకి పార్టీలు పెట్టేసి అది కేవలం ఆ పర్టికులర్ మూమెంట్కి ఉపయోగపడేలాగా ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసుకోవడం, తర్వాత పార్టీలు తీసేసేయడం, అంటే విలీనం చేయడం అనేది ప్రక్రియ వేరు, అది పక్కన పెట్టేస్తే ఇక్కడ కేవలం వాళ్ళకి కావాల్సినట్టుగా ఒక పార్టీ పెట్టుకోవడం, ఎటువంటి యాక్టివిటీ లేకుండా, ఏ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయకుండా దాన్ని అడ్డం పెట్టుకోవడం తప్పితే ఇంకోటి ఏమీ లేదు. సో ఇలాంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో ముఖ్యంగా వీటి మీద ఎన్నికల సంఘం కొరడా జులిపించింది. మొత్తం 13 నోటీసులు జారీ చేసింది 13 గుర్తింపు లేని రాజకీయ పార్టీలకి. ఆ పార్టీ పేర్లు ఏంటంటే తెలంగాణ కార్మిక రైతు రాజ్యం party, Indian minorities political party, Jago party, national people's Congress, Telangana Loksatta party, Telangana minorities OBC Rajyam, Yuva party, Bahujan Samaj party, Ambedkar Phule, Telangana students united for nation party, Andhra Pradesh రాష్ట్ర సమైక్య సమితి పార్టీ, జాతీయ మహిళా పార్టీ, యువ తెలంగాణ పార్టీ, తెలంగాణ ప్రజా సమితి, కిషోర్ రావు మరియు కిషన్. వీళ్ళు పెట్టినటువంటి పార్టీలు మొత్తం 13 పార్టీలు అన్నిటికీ సంబంధించి వీళ్ళు ఒక్క ఎన్నికల్లో కూడా ఎక్కడా పార్టిసిపేట్ చేసింది లేదు. అందుకని చెప్పి షోకాజ్ నోటీస్ మీకు ఇక క్లోజ్ చేస్తున్నాం మీ పార్టీలు, ఎందుకంటే ఎటువంటి ప్రాతినిధ్యం అనేది లేదు, మీరు ఏ ఎన్నికలో కూడా పార్టిసిపేట్ చేయలేదు, వీటిని పొలిటికల్ పార్టీలుగా గుర్తించడం ఇకపై జరగదు అంటూ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. రేపు మాపు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయనటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా కొరడా జులిపించడం జరుగుతుంది. ఖచ్చితంగా పార్టీల్ని క్లోజ్ చేస్తానని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్తోంది. ఇందులో కొన్ని ప్రధాన పార్టీలు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది, ఆ నేరారోపణలు రుజువు అయితే అన్న దాని మీద కూడా చర్చ నడుస్తుంది. చూద్దాం. ప్రస్తుతానికైతే తెలంగాణలో ఈ 13 పార్టీలకు వచ్చి మరి రేపు ఏపీలో ఎన్ని పార్టీలకు వస్తాయనేది let's wait and see. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.